సింహరాశి వారికి అదృష్టయోగం ఫిబ్రవరి నెల 15, 16 తేదీల్లో వీరికి 3 చోట్ల నుండి ఐశ్వర్యం లభిస్తుంది. 1000% జరగబోయేది ఇదే. సింహరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఫిబ్రవరి నెల 15, 16 తేదీల్లో వీరికి ఎటువంటి అదృష్టం కలగబోతోంది, వీరికి ఏ విధమైన ధనలాభం కలగబోతోంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని విసుగు చెంది ఉన్నారా? మీలో చాలామంది తెలిసిన గురువుగారు ఎవరైనా ఉంటే చెప్పండి అని అడుగుతున్నారు కదండి. శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇలా ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం చెబుతున్నారు. గురువుగారి ఫోన్ నెంబర్ 9515466718. ప్రేమ సమస్యలకి, భార్యాభర్తల సమస్యలకి ప్రత్యేకమైన పూజల ద్వారా పరిష్కారం చూపిస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేసి మీ సమస్యలకి పరిష్కారం పొందండి. దూరంగా ఉన్నవారికి ఫోన్ ద్వారా కూడా జాతకం చెబుతున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. సింహరాశికి చెందినటువంటి వారికి సమయం అదృష్టయోగం కనిపిస్తూ ఉంది. ఫిబ్రవరి నెల 15, 16 తేదీల్లో వీరికి 3 చోట్ల నుండి ఐశ్వర్యం కూడా లభిస్తుందండి. ముఖ్యంగా ఈ రాశికి చెందినటువంటి వారికి వారి తల్లి గారి ద్వారా ముందుగా మీకు ధనయోగం అయితే ఈ సమయంలో కలగబోతుంది. మీ తల్లిదండ్రుల నుండి మీకు ఊహించలేనటువంటి ధనయోగం అయితే ఈ సమయంలో కనిపిస్తుందండి. అంతేకాకుండా మీకు ఉద్యోగం విషయంలో కూడా ఈ సమయంలో మీకు జీతం పెరగడం కానీ, లేదా మీరు చేస్తున్న ఉద్యోగంలో మీ స్థాయి పెరగడం, అంటే మీకు ప్రమోషన్ లభించడం కూడా ఈ సమయంలో జరగనుంది. అంతేకాదండి, మీకు ఈ సమయంలో మీ తాతల నాటి ఆస్తి ఏదైనా ఉంటే అది కోర్టు వ్యవహారాల్లో ఉన్నట్లయితే కనుక ఈ సమయంలో తీర్పు మీకు అనుకూలంగా రాబోతుంది. తద్వారా కూడా మీకు ధనలాభం అయితే ఈ సమయంలో కనిపిస్తుందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూల వాతావరణమే అధికంగా కనిపిస్తుంది. మీరు కోరిన జీవితం ఈ సమయంలో మీకు లభిస్తుంది. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా మీకు చాలా బాగుంటుంది. లక్ష్యాన్ని దృష్టిలో ఉంచుకుని ముందుకు సాగితే చాలా మేలు జరుగుతుందండి. వ్యాపారంలో సొంత నిర్ణయాలు అనేవి వికటించవచ్చు కనుక జాగ్రత్త. కీలకమైన విషయాల్లో తోటివారి సలహాలు తప్పనిసరిగా ఉండాలి. కొందరి ప్రవర్తన మీకు ఇబ్బందిని కూడా కలిగించవచ్చు. శత్రువులతో కొంచెం జాగ్రత్త.
సమయాన్ని వృధా చేయకండి. నవగ్రహ ఆరాధన మీకు శుభప్రదం. గ్రహ బలం మెరుగ్గా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నాలు ఫలిస్తాయి. సమాజంలో కీర్తి గడిస్తారు. మీరు కోరుకున్నది అప్రయత్నంగా మీకు లభ్యం అవుతుంది. వ్యాపారంలో లాభాలు ఉంటాయి. ఒక శుభవార్త కూడా మీరు వింటారు. మీకు శత్రువులు దూరం అవుతారు. మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. అధికారుల నుండి సహాయ సహకారాలు అయితే అందుతాయి. బంధుమిత్రులతో మీరు చాలా అనుకూలత అనేది ఉంటుంది. స్థిరాస్తి కొనుగోలు వ్యవహారాలు కూడా లాభిస్తాయి. శివ పార్వతుల ఆరాధన మీకు శుభప్రదమైన మార్పులు కూడా తీసుకొస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ సింహరాశికి చెందినటువంటి వారికి సమయం అంతా కూడా వీరి జీవితం కోరుకున్నదే లభిస్తుంది. మీ వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల పరంగా కూడా మీకంతా మేలే జరగబోతూ ఉంది. సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మక నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ పాల్గొని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర పాల్గొని 1వ పాదంలో జన్మించిన వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి రాశి చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. సింహం జంతు సామ్రాజ్యానికి రాజు. అరణ్య పర్వత శిఖరం ముందు నిలబడి గర్జించే సింహం ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో కీర్తించబడి ఉంది. అందుచేత ఈ రాశి వారు పర్వత ప్రాంతమునందు తిరగడానికి ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. ఈ సింహరాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఎందుకనగా సింహం కూడా జంతు సామ్రాజ్యానికి రాజు. మరి రాజు ఎలా ఉంటాడు? నాయకత్వ లక్షణాలే కదా కలిగి ఉంటాడు. ఈ అంశ జన్మించిన వారు రాజకీయ నాయకులుగా ఎదిగే అవకాశాలు ఉన్నాయండి. ఏ రంగంలోనైనా సరే వీరు నాయకులుగానే ఉంటారు. అందువలన వీరికి సహజ సిద్ధంగానే నాయకత్వ లక్షణాలు అనేవి అలవడతాయి. ఏ వ్యవహారమైనా ముందడుగు వేసి ఆ విషయాన్ని పరిష్కరిస్తారు కూడా. అటువంటి ఆలోచనలు వీళ్ళలో ఉంటాయి. ఎవరితోనైనా సరే వీళ్ళు కలిసిపోతారు. ఎక్కువగా ఆత్మాభిమానాన్ని కూడా కలిగి ఉంటారు. సింహరాశి వారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే వీరు అసలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా సరే వీరు స్వయం నిర్ణయాధికారాన్ని వారు కోరుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు అనేది రావాలని ఆశిస్తారు. వీరికి ఏ పని అప్పగించినా చాకచక్యంతో, తెలివితేటలతో ఆ పనిని దిగ్విజయంగా చేసుకుంటారు. వీరికి ఎక్కువగా లౌక్యం ఉంటుంది. ఈ సందర్భంలో ఎవరితో ఏ విధంగా మాట్లాడాలో కూడా వీరికి బాగా తెలుసు. ఈ సింహరాశి వారికి స్వాభిమానము, పట్టుదల, ఆదర్శము, అందరినీ మించవలనన్నటువంటి కుతూహలంలో కూడా అధికంగా ఉంటాయి. ఈ రాశి వారు ఏనాడు ఓటమిని అంగీకరించరు. అలాగే ఏ విషయంలోనైనా సరే నిరాశ చెందరు. ఎప్పుడూ కూడా విజయ పదంలో నడవడానికి వీరు ఇష్టపడతారు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి అనర్థదాయకంగా ఉండొచ్చని చెప్పాలి. దీని కారణంగా అనేకమైనటువంటి చిక్కులు కూడా వీరు కొని తెచ్చుకుంటారు. ఇతరుల బాధ్యతలను తమ నెత్తిన పెట్టుకుని చిరకాలము కూడా వీరు బాధపడుతూ ఉంటారు. కావున ఆత్మాభిమానము, ఉదరాభిమానము కాకుండా చూసుకోవాల్సిన బాధ్యత అయితే వీరిపైన అధికంగానే ఉంటుంది. సింహరాశి వారికి శారీరక బలంతో పాటుగా మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందుచేత వీరికి కోపము అధికంగా వస్తూ ఉంటుంది. తన కోపమే తన శత్రువు అన్న సామెత వీరికి బాగా నప్పుతుంది.
వీరి యొక్క చిత్రమైన గుణం ఏమిటి అంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వీరు వెతుక్కుంటూ ఉంటారు. అందుచేత ఎదుటివారిని తప్పులు పట్టుట, న్యాయము పేరుతో రోషపడుట, కిల్లి కజ్జాలు పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఎవరు ఏ తప్పు చేసినా సరే మీరు వారిని క్షమిస్తారు. ముఖ్యంగా సింహరాశి వారికి గుట్టు గుమ్మన చాటుమాటుతనము, నమ్మించి మోసం చేయటం లాంటి గుణములు ఉన్నవారు అసలు పడదు. ఈ సింహరాశి వారికి మానవత్వం పైన, మంచితనం పైన వీరికి అంతులేని అభిమానం అయితే ఉంటుంది. అప్పుడే పరిచయమైన కొత్త వారిని సైతం ఇట్టే నమ్మేస్తూ ఉంటారు. జాలి, గురుదృశ్యం కనిపించించో వీరు ఇతరుల కష్టాలు పాలు కాకుండా బాధ్యతను తన భుజాలపైన వేసుకుని సహాయం చేస్తారు. దీనిని అదునుగా చేసుకుని కొంతమంది వీరిని మోసం చేస్తారు. అయితే సింహరాశి వారి స్వభావం ఏమిటి అంటే మోసం చేట, నమ్మించినట్టేట ముంచుట, కపట ప్రేమ చూపుట వీరి స్వభావము కాదు. అందరూ వీరి మాటలకు లోబడి ఉండాలి అని వీరు అందరికన్నా తెలివైన వారమని వీరి గట్టి నమ్మకము. అయితే ఈ సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారము వీరి దృష్టిలో ఏమంత విలువైనవి కాదు కూడా కాదు. కానీ వీరికి కీర్తిదాహము, ప్రచారకాంక్ష అను రెండు విషయాలకు మాత్రం లొంగిపోతారు. అతి డాంబికత్వము, ఇతరులతో తమని తాము పొగిడించుకోవాలి అన్నటువంటి కోరిక మరియు వీరిని వీరు శ్లాఘించుకునుట అనే లక్షణాలు నిగ్రహించుకున్నారు అంటే వీరి అంతటి వారు లేరనే చెప్పాలి. ఒక ఆదర్శవంతమైనటువంటి స్త్రీని వీరు వివాహమాడి ఆమెను ప్రేమ దేవతలాగా ఆరాధించవలను ఆదర్శం వీరికి ఉంటుంది. అయితే వీరికి ఆశాభంగము కలిగించవచ్చు. త్వరపడి ఆ దేశమున ఎవరినో ఒకరిని వివాహం చేసుకొని వీరు ఆశించిన ప్రేమతత్వము లభించినప్పుడు జీవిత సౌధము కూలిపోయినట్లుగా వీరు బాధపడే అవకాశాలు ఉంటాయి. సింహరాశి వారికి స్త్రీ జనాకర్షణ అధికంగా ఉంటుంది. వీరి ఆవేశముచే ఆకర్షింపబడిన కొందరు స్త్రీలతో సులభంగా ప్రణయ కలాపము ఏర్పరచుకోవడం అవకాశం కూడా ఉంటుంది. చూసారు కదండి, సింహరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనపడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.